వాలంటీర్ల వ్యవస్థపైన కమిషనర్ స్వప్నిల్ దినకర్కు స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు nelibandlabala, uddhantichanti ఫిర్యాదు చేశారు.
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మరి ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాం. ఏంటంటే విజయవాడ నగరంలో ఎలక్షన్లు సజావుగా జరగాలి అంటే, ఎలక్షన్లు న్యాయంగా జరగాలి, న్యాయబద్ధంగా అంటే కనుక వాలంటీర్స్ యొక్క సెల్ ఫోన్లు బ్లాక్ చేయాలి, వాళ్ళ సెల్ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఏంటంటే ఎలక్షన్లు ఇంకా 45 రోజులు ఉన్నాయి, ఇంకా సుమారుగా 2 నెలలు టైం ఉంది. ఈలోపు వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళ దగ్గర సుమారుగా ఒక వాలంటీర్కి వచ్చి ఒక 100 మందికి సంబంధించినటువంటి ఒక 120 మందికి సంబంధించి ఒక డేటా ఉంటుంది. అంటే సుమారుగా 100 ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నాడు కాబట్టి ఈ 100 ఇళ్లతో ప్రతి వాలంటీర్ కూడా ఒక డేటా తయారు చేసి గ్రూప్ పెట్టి ఆ క్లస్టర్ గ్రూప్ పేరుతో మరి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అంటే ప్రజల్ని గ్రూపుల్లో వైసీపీకి ఓటేయమని ఆకర్షితులు చేసే విధంగా మరి ప్రజలకి ఆ గ్రూపుల్లో లేనిపోయని మెసేజ్లన్నీ పెట్టి ప్రజల్ని ఆకర్షించి వైసీపీ వైపు తిప్పే విధంగా కొంతమంది వాలంటీర్స్ ఈరోజు పనిచేస్తున్నారు. కాబట్టి వాలంటీర్ల యొక్క సెల్ ఫోన్లు తక్షణమే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ప్రజలకి ఏదైనా ఐరిష్ లేకపోతే ఫింగర్ ప్రింట్ వేయాలంటే 1వ తారీఖు సెల్ ఫోన్ ఇచ్చి అదే రోజు సాయంత్రం మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ప్రజలకి వృద్ధా పెన్షన్లు ఇచ్చే రోజు 1వ తారీఖు ఇచ్చి ఆ ఒకరోజు పర్మిషన్ ఇచ్చి మళ్ళీ వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఎందుకంటే పెన్షన్లు కూడా ప్రజలకు ఆగకూడదు కాబట్టి చెప్తున్నాం మేము. మెయిన్గా గ్రూపులు తయారు చేసి మరి కొంతమంది వైసీపీ నాయకుల కనుసెల్లల్లో వాలంటీర్సు మరి ఎక్కువ శాతం మంది పనిచేస్తున్నారు. మరి వాలంటీర్లకు కూడా మనం చూసాం, 10,000 15,000 గవర్నమెంట్ వాళ్ళకి ప్రోత్సాహకాలని చెప్పి ఇచ్చి రేపు ఎలక్షన్లో మళ్ళీ మీకు ప్యాకేజీలు ఇస్తాము, మంచి ప్యాకేజీలు ఇస్తాము, మీకు ఎలక్షన్లో బాగా పనిచేయండి, ఎలక్షన్లో మీరు 90% పనిచేయాలి, సచివాలయంలో 10% పనిచేయండి, మేము మమ్మల్ని గెలిపించడానికి వైసీపీ ఎమ్మెల్యేలని 90% పనిచేయండి అని చెప్పి డైరెక్ట్గా ఎమ్మెల్యే అభ్యర్థులే ప్రకటిస్తున్నారు. మరి వాళ్ళకి వాలంటీర్లు కుక్కర్లు ఇచ్చారు, ఫ్యాన్లు ఇచ్చారు, అనేకటువంటి తాయిలాలు వాలంటీర్లు ప్రకటిస్తే వాలంటీర్లు ఏం చేస్తున్నారు, గ్రూపులు తయారు చేసి వాళ్ళ క్లస్టర్లలో ప్రజలను ఆకర్షితులు చేసే విధంగా ప్రజలకు లేనిపోయిన ఆశలు చూపించి మరి ప్రజల్ని భయపెట్టి నయానో భయానో వాళ్ళని వైసీపీ వైపు తిప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్కి ఇది వ్యతిరేకం కాబట్టి తక్షణమే దీని మీద స్పందించి మరి సెల్ ఫోన్లు అందరికీ కూడా వాలంటీర్ సెల్ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి మేము కమిషనర్ గారు కోరటానికి వచ్చాము. కమిషనర్ గారు లేకపోతే మేము రిప్రజెంటేషను కంప్లైంట్ సీసీ గారికి ఇవ్వటం జరిగింది. సీసీ గారు కమిషనర్ గారు దృష్టిలో పెడతాన్నారు. నేను కూడా కమిషనర్ గారితో ఫోన్లో మాట్లాడతాను. అందరూ ఆర్ఓలకి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క ఆర్ఓ ఉంటాడు కాబట్టి 3 కాన్స్టిట్యున్సీలు ముగ్గురు ఆర్ఓలకి ఇస్తాము. అలాగే కలెక్టర్ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇస్తాము. మరి మా స్టేట్ పార్టీ నాయకులు మరి ఈసీని కలిసి కూడా దీని మీద రిప్రజెంటేషన్ కూడా చేస్తారు. కాబట్టి తక్షణమే సెల్ ఫోన్లు బ్లాక్ చేయాలి. మరి ఎలక్షన్లని సజావుగా సాగాలన్నా, రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లు జరగాలన్నా ఈ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. మనం చూస్తున్నాం రోజు కూడా వాలంటీర్ల యొక్క పనితీరు, వాళ్ళందరూ కూడా ఎలక్షన్లు అక్కడక్కడ పనిచేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా చూస్తున్నాం. కాబట్టి దీని మీద స్పందించాలని చెప్పి కోరుతున్నాం. ఇందమ్మా.
మరి ఈరోజు మరి మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే, కలవడానికి కారణం ఏంటంటే, ఎన్నికల కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా ఈ వాలంటరీ సంస్థ అనేది కూడా మరి అధికార పార్టీకి ఫేవర్గా పనిచేస్తూ ఉంది. వాలంటీర్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. ఎందుకంటే జీతాలు ఇచ్చేది ముఖ్యమంత్రి గారి జేబులోంచి ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇవ్వట్లేదు, ప్రజల సొమ్మే మీకు జీతాలుగా ఇస్తున్నారు తప్ప ప్రజల కోసం పనిచేయండి, పార్టీల కోసం పనిచేయబాకండి, మీరు ఒక ఉద్యోగస్తులుగా పనిచేయాలని మనసారా వాలంటీర్స్ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికే రాష్ట్రం మొత్తం మీద కూడా 40 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఇంకా ఎంతమంది అవుతారో తెలీదు. ఎందుకంటే ఇప్పుడైనా సరే వాలంటరీ సంస్థ మాత్రం మరి ప్రజల కోసం ఉపయోగపడే లాగా ఉపయోగపడాలి తప్ప మరి పార్టీలకు ఉపయోగపడకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ అదేవిధంగా కూడా ఫోన్ తీసుకోవాలా, దాంట్లో డేటా తీసుకోవాలా, చాలా అర్జెంటు. ఎందుకంటే ఇవాళ అన్నీ కూడా వైసీపీకి ఫేవర్గా చేస్తూ ఉన్నారు ఈ వాలంటరీ సంస్థ. చాలామంది ఎక్కువ శాతం, కొంతమంది భయపడి ఎన్నికల కమిషనర్ గారికి భయపడి ఆగుతున్నారు, కొంతమంది అయితే ఫేవర్గా చేస్తున్నారు ఏమైంది అనే టైపులో. ఇప్పటికైనా సరే మానుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషనర్ గారు ముందు అర్జెంటుగా కూడా డేటా తీసుకొని 1వ తారీఖు పెన్షన్లు ఇచ్చేయాలంటే మీ ఆధ్వర్యంలో ఇచ్చే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కూడా ధర్మంగా గెలిస్తే కూటమి గెలుస్తుంది, లేదు అన్యాయంగా గెలిస్తే మాత్రం అది వాళ్ళు గెలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధర్మం గెలవాలి, ధర్మం గెలవాలంటే కూటమి గెలుస్తుంది ఖచ్చితంగా, దాంట్లో డోకా లేదు. ప్రజలందరూ కూడా ఒకే సైడ్లో ఉన్నారు, కూటమి కావాలి. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ పరిస్థితి చూసాం, అప్పులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, స్థలాలు కూడా అయిపోయినాయి. ఇక ఇంకేమిస్తారు, ఇక రేపేముంది? ఆదాయం పెంచే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి అయితేనే ఆదాయం పెంచుతారు. రేపు భావితరాల భవిష్యత్తు, మా భవిష్యత్తు బాగుంటుంది రాష్ట్రంలో, లేకపోతే దివాళా దశలో మన రాష్ట్రం ఉంది కనుక ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషనర్ గారు దయచేసి మరి డేటాలు తీసుకోండి, ఫోన్ తీసుకోండి, మరి దానికి తగు చర్యలు తీసుకోవాలని మరి కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అవి తీసుకోకపోతే.